అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ అందరివంటిది కాదు. రచన కొండముది శ్రీరామచంద్రమూర్తి గారు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ప్రచురితమైంది. మరి ఆ కథ ఏమిటో విందాం. అశోక్ నగర్లో మేమున్న అల్లసాని పెద్దన వీధిలో నాకు తెలియని వాళ్ళెవ్వరూ లేరు. ఊరికి దూరంగా విసిరేసినట్టుగా ఉండే ఆ పెద్ద మనుషుల పోష్ కాలనీలో నడిమధ్యగా ఉన్న ఆ వీధిలో ఎడమవైపు చివరగా ఉన్న మర్రి చెట్టు పక్కన ఆడపిల్లల కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న శివజ్యోతి, ఆమె భర్త సత్యవంతుడు తమ ఇద్దరు పిల్లలతోనూ కొత్తగా కట్టుకున్న తమ స్వంత రంగుల ఇంట్లో సుఖంగా కాలక్షేపం చేస్తున్నారు. ఆ ఇంటికి ఎదురుగ్గా ఒక పెద్ద పాత బంగళా ఉంది. లంకంత కొంప, దొడ్డి నిండా రకరకాల చెట్లు, మేడ మీద మూల గదిలో బిక్కుబిక్కుమంటూ ఒక ముసలి రిటైర్ అయిన ఇంజనీరు, కళ్ళు కళ్ళుమని ఇరవై నాలుగు గంటలు వీధికంతా వినిపించేటట్టుగా దగ్గుతూ ఉండే ఆయన బడుగు ఇల్లాలు కాపురం ఉంటున్నారు. ఆయన ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో సెటిల్ అయిపోయి ఒక తెల్ల పిల్లను కట్టుకున్నాడు. అతగాడు వీళ్ళిద్దరినీ కూడా అమెరికా వచ్చేయమని ఎన్నిసార్లు ఎంతగా రాసినా వీళ్ళు అక్కడికి వెళ్ళరు. బ్రతికినంతకాలం ఇహ బ్రతకం కదా, సుఖమో దుఃఖమో ఇక్కడే పుట్టాం, ఇక్కడే ఈ మట్టిలో కలిసిపోతేనే ఈ జీవితాలకింత సార్థకత, ఏమంటారు అంటూ ఉంటారు తమను చూడటానికి వచ్చిన ప్రతి వాళ్లతోటి. కానీ నా అనుమానం ఆ తెల్లపిల్ల మోచేతి నీళ్లు తాగకుండా ఉండటం కోసమే వాళ్ళు అక్కడికి వెళ్ళటానికి ఈ అభ్యంతరం చెప్తున్నారని. వీధికి మధ్యగా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఆయన ఇంటికి ఎదురుగా ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ అద్దె కొంప, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి కుడివైపున ఒక ఈ ఈఎన్టీ స్పెషలిస్ట్, ఆయనకి ఎడమవైపున పెద్ద ఆసుపత్రిలో పనిచేస్తున్న యాపిల్ బుగ్గల పెద్ద నర్సు, యువతలుగా హై స్కూల్ హెడ్ మాస్టరు, వారికి పొరుగువారుగా ఒక ప్రొటెస్టెంట్ పాస్టర్ కుటుంబం, వారికి మరికొంచెం దూరంలో లక్షల మీద వ్యాపారం చేసే పొగాకు చౌదరి గారు, ఆయనకు చేతివాలుగా కాంపౌండ్ గోడను ఆనుకునున్న పూరి గుడిసెలో గిరీశం. వీళ్ళు మా వీధిలో నాకు తారసపడే వ్యక్తులు. నిజానికి మా వీధిలో అన్ని డాబాలు మేడలే, గిరీశం పూరి గుడిసె తప్ప. మా వీధిలో చాలా ఇళ్లలో స్కూటర్లు, ఒకటి రెండు ఇళ్లలో కార్లు కూడా ఉన్నాయి. ఒక్క గిరీశం గుడిసెలో తప్ప. పాపం అతను ఎక్కడికి వెళ్ళినా నడిచే వెళ్ళాలి. అతని రెండు కాళ్ళకి అతను పుట్టినప్పటి నుంచి విశ్రాంతి లేదు, అవి నడుస్తూనే ఉన్నాయి. గిరీశం చదువు కోసం, గిరీశానికి ఒక ఉద్యోగాన్ని చూపించడం కోసం, గిరీశానికి తిండి కోసం.
నేను గిరీశాన్ని రోజూ చూస్తూనే ఉంటాను. గిరజాల నల్లని జుట్టు, కోలమొహం, కోటేరేసిన ముక్కు, ధనుస్సులా వంగిన పెదవులు, ఒత్తైన కనుబొమలు, చెంపల మీద విష్కర్స్, పెద్ద మీసాలు. అతని కాళ్లలో ఎంత బలముందో ఆ కళ్లల్లో అంతటి నల్లని చిక్కదనం ఉంది. నాకింకా పెళ్లి కాలేదు. అతనికి అప్పుడే పెళ్లి కావటము, ఆ పెళ్ళాం పోవటం, కొన్నాళ్ళు ఊరుకున్నట్టే ఊరుకుని మరో అమ్మాయిని కట్టుకోవటం అన్నీ జరిగిపోయాయి. నా పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడల్లా మా అమ్మ అతన్నే ఉదాహరణగా తెస్తుంది ఈ మధ్య. చూడరా, నెత్తి మీద దమ్మిడి పెడితే ఏగాడి చేయడు, వాడే పెళ్లి చేసుకున్నాడు. ఒకసారి కాదురా, రెండు సార్లు. నువ్వు ఉన్నావు, వేలకు వేలు సంపాదిస్తున్నావు, నెల తిరిగేసరికి ఏం లాభం? ఎంత చెప్పినా వినవు కదా. నీకు నచ్చిన పిల్లనే చేసుకో, నేను కాదన్ను. రోజూ ఉండే భాగవతమే కాబట్టి నేను మెదలకుండా ఊరుకున్నాను. నా మౌనాన్ని అంగీకారం అనుకుని మళ్ళీ మొదలెట్టింది మా అమ్మ. నీ చెప్పిన మాట వినరా, ఆ శివజ్యోతి వాళ్ళ పిల్లని చేసుకో. పిల్ల బంగారం బొమ్మ, ఇరవై వేలు కట్నం, డిగ్రీ చదువుకుంది. పెళ్ళానికి డిగ్రీ ఎందుకు అనుకుంటావా? వీధి చివర మేడ మీద ఇంజనీర్ గారు కబురు చేశారు. ఆయన తమ్ముడు కూతురుందట, ముప్పై వేలకి పైగా ముట్ట చెప్తాట. మా అమ్మ అలా మాట్లాడుతూనే ఉంది. నేను వరండాలోకి వచ్చి స్కూటర్ బయటికి తీశాను. అంతేరా, నా మాటని ఇట్లానే పెడచెవిన పెడుతూ ఉండు, ఎప్పుడో చెప్పా పెట్టకుండా నేను కాస్త హరి అంటాను, అప్పుడు అఘోరిస్తావు. అమ్మ మాట వినలేదే, ఆడదాని అవసరాన్ని అర్థం చేసుకోలేదే అని అంటున్నది అమ్మ వెనక నుంచి. ఎప్పుడూ అంతే, అమ్మ ఎప్పుడూ ఆడదాని అవసరం గురించే మాట్లాడుతూ ఉంటుంది తప్ప ఆడదానికి కావలసిన వ్యక్తిత్వం గురించి మాట్లాడదు. సత్యవంతుడికి శివజ్యోతి సంపాదన కావాలి, గుర్ర పందాల్లో పాల్గొనటానికి, పేకాటలో ఖర్చు పెట్టటానికి, ముసలి ఇంజనీరుకి కాళ్ళు పట్టటానికి పరుగుల వరుగులా ఉన్న బడుగు పెళ్ళం కావాలి. ఆ పెళ్ళం కళ్ళు కళ్ళుమని దగ్గే దగ్గుల పళ్ళెమైనా ఇబ్బంది లేదు. సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఆడదంటే గోల్డెన్ ఈగలు అందించే పక్క మీద చక్కని చుక్క. మెడికల్ రిప్రజెంటేటివ్కి ఇంటికొచ్చినప్పుడు అన్ని రోజులు తన ఒంట్లో దాచుకున్న వేడిని ఒక్కసారిగా చల్లార్చే ఫ్రిడ్జ్ డేర్ భార్య అంటే. ఈఎన్టీ స్పెషలిస్ట్కి తన భార్య తన పిల్లలకు వేడివేడి అన్నం వండించే ఒక వంట గత్తె. యాపిల్ బుగ్గల పెద్ద నర్సుకి తన శరీరం డబ్బును పండించే పంట భూమి. హై స్కూల్ హెడ్ మాస్టర్కి అతని భార్యలోని స్త్రీత్వానికి అతను కోర్టులోని అధికారానికి భేదం తెలియదు. ప్రొటెస్టెంట్ పాస్టర్కి ఆడదంటే మగవాడి పక్కటెముక, పాపానికి శ్రీకారం చుట్టిన ఈవుకి వారసురాలు. పొగాకు చౌదరి గారికి అతని పెళ్ళాం అతను కాల్చుకునే ఒక పొగాకు కాడ. గిరీశానికి అతని పెళ్ళాం మెడ మీద ఓ పెద్ద గుది బండ.
వీళ్ళందరినీ చూస్తూ కూడా నేను ఎలా పెళ్లి చేసుకోను? తన వ్యక్తిత్వంతో మగవాణ్ణి పరాభూతం చేయగల స్త్రీ ఇంతవరకు నాకు కనపడలేదు. గిరీశం పూరిపాకను మేడకు సరిగ్గా ఎదురుగా ఉంది మా మేడకి. మా ఇల్లు నిద్రలేచేసరికి ఆ ఊరి పూరిపాక ముందు కళ్ళాపి జల్లబడి ఉండేది. రాత్రిపూట మా ఇంట్లో దీపాలు ఆరిపోయినా ఆమె మాత్రం మట్టి అరుగుల మీద పూరి గుడిసె చూరు క్రింద కొంగు పరుచుకుని మిణుకు మిణుకుమంటున్న కిరసనాయలు బుడ్డి పెట్టుకుని సవతి పిల్లల్ని చెరోవైపున పడుకోబెట్టుకుని దుఃఖ ఉద్విగ్న కంఠంతో ఏదో పాటలు పాడుకుంటూ నాకు కిటికీలోంచి కనిపించేది. ఆ గొంతులో ఏ ఆకర్షణ లేదు, ఆమె రూపంలో ఏ ప్రత్యేకత లేదు. ఆమె పొడవు కాదు, పొట్టి కాదు, సన్నము కాదు, లావు కాదు, తెలుపు నలుపు కలిసిన బూడిద వర్ణంలో ఎండిపోయిన నదిలా కనిపించేది. అతుకుల చీరలు ఒంటికి చుట్టుకునేది. కాళ్ళు పగిలి అయినా సరే చెప్పులు వేసుకునేది కాదు. కా కళ్ళు వాచినా సరే కాటుక పెట్టుకునేది కాదు. ఆమెను ఒకసారి చూస్తే జ్ఞాపకం పెట్టుకునే సంగతి ఏదీ ఆమెలో లేదు అని అర్థమవుతుంది. ఈ దేశంలో బ్రతుకుతున్న అనేక లక్షల మంది అనామకులైన ఆడవాళ్లకు ఆమె జీవోత్సవం లాంటి ప్రతినిధి. స్కూటర్ స్టార్ట్ చేసి నేను వీధిచ్చి మలుపుకొచ్చేసరికి గిరీశం అక్కడ సిగరెట్ తాగుతూ కనిపించాడు. Good morning sir. అతని గొంతులో ఎంతో చనువు. స్కూటర్ ఆపాను. ఇవాళ రాత్రి లైబ్రరీ హాల్లో ఆడది నాటకం వేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలి. ప్యాట్రన్ టిక్కెట్ అందించాడు. నాటకాలు, కవిత్వం వీటి మీద డబ్బు వేస్ట్ చేయడం నాకు నచ్చదు. కానీ అతను నాకు పొరుగువాడు. ఎంత చెడ్డ అతని కళ్ళల్లో మాటలకి రాని అభ్యర్థన. జేబులోంచి ఒక పది రూపాయలు తీసి ఇవ్వబోయాను. గిరీశం తటపటాయిస్తున్నాడు. ఏదో చెప్పాలనుకుని మొహమాట పడుతున్నాడు. పర్వాలేదు తీసుకోండి, నేనే బలవంతం చేశాను. అది కాదండి, మీరు ఏమనుకోనంటే ఒక చిన్న రిక్వెస్ట్. చెప్పండి. ఏం లేదు, మన దేశంలో పుస్తకాలు ఊరికే చదివేవాళ్ళు, నాటకాలు ఫ్రీగా చూసేవాళ్ళు ఎక్కువ. టిక్కెట్లు బాగా అమ్ముడుపోతాయన్న ధీమాతో భారీ ఏర్పాట్లు చేశాను. డిప్యూటీ మినిస్టర్ గారిని ఒకరిని ప్రెసిడెంట్గా ఇన్వైట్ చేశాను. హాలుకు అద్దె, పూలదండలు, మైక్ ఛార్జీలు వీళ్ళందరికీ కొంతైనా అడ్వాన్స్గా ఇవ్వకపోతే అక్కడంతా ఆభాస్ అవుతుంది. అంచేత ఒక హండ్రెడ్ రూపీస్ మీరు సర్దుబాటు చేస్తే త్వరగా మీకు ఎల్ల మెల్లగా అడ్జస్ట్ చేస్తాను. గిరీశాన్ని చూస్తే నిజానికి జాలి వేస్తోంది. ఎన్నో అవతారాలు ఎత్తి చివరికి నాటకాలు వేయటంలోకి దిగిన దిగినట్టుంది. ఆ మాటే అన్నాను. అంత ఇబ్బందిగా ఉంటే నాటకం వేయకపోతే ఏమండి అని. అతను తల అడ్డంగా ఊపాడు. అమ్మమ్మ అట్లా అనకండి. ఈ నాటకం గనక సక్సెస్ అయితే ఇక కనక వర్షమే కురుస్తుంది నా జీవితంలో. దీన్ని కమర్షియలైజ్ చేస్తాను. ఆ తర్వాత పరిస్థితుల్లో బెస్ట్ యాక్టర్ ప్రైజులు, పరిషత్తుల్లో బెస్ట్ యాక్టర్ ప్రైజులు కొట్టేస్తాను. ఏదో ఒక పరిషత్తులో ఏ విశ్వనాథ్ గారో బాపు గారో నన్ను చూస్తారు, మద్రాసుకు రమ్మంటారు. అక్కడి నుంచి నా జీవితం ఒక పెద్ద మలుపు తిరుగుతుంది. ఇప్పుడు సినీ రంగాన్ని ఏలుతున్న వారందరినీ ఒక్కొక్కరిని రిటైర్ చేయించేస్తాను. నౌకర్లు, చాకర్లు, బంగళాలు, టెలివిజన్లు, ఇంపాలా కార్లు, ఇంట్లో ఫ్రిడ్జ్ డేర్లు, నడిస్తే కాళ్ల కింద తివాచీలు, మాట్లాడితే ప్రెస్ కాన్ఫరెన్సులు. అతను కళ్ళు మూసుకున్నాడు. పట్టపగలు నడి రోడ్డు మీద నుంచుని పగటి కలను స్వగతంలో ప్రకటించడం మొదలెట్టాడు.
నాకు అటువంటి మనుషులంటే చిరాకు. వాళ్ళ కలలు వాళ్ళని జీవితంలో బాగుపడనివ్వవు. అతన్ని వదిలించుకుందామని ఓ పాతిక రూపాయలు చేతిలో పెట్టి ప్యాట్రన్ టిక్కెట్ తిరిగి అతనికే ఇచ్చేసి, నాటకానికి వచ్చే తీరిక లేదు నాకు, సారీ, ఏమనుకోకండి, ఈ టిక్కెట్ మరొకరికి ఇచ్చేయండి, ఇప్పటికింతకన్నా ఈలేను, ఎక్స్క్యూజ్ మీ అంటూ స్కూటర్ మీద ముందుకు దూసుకుపోయాడు. గిరీశం ఆ రాత్రి నాటకం వేశాడో లేదో నేను పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత వారమంతా నా దగ్గర పుచ్చుకున్న పాతిక రూపాయలు ఇచ్చేస్తాడేమోనని ఎంతగానో ఎదురు చూశాను. కానీ అతను నాకు కనపడలేదు. నేను నిద్రలేచి ఆ ఊరు పూరిపాక వంక చూసేసరికి అతని ఇంట్లో నుంచి నగర విహారానికి వెళ్ళిపోయినట్టుగా తెలిసిపోయేది. ఇక రాత్రిపూట తారీఖు మారితే గానీ అతని ఇంటికి తిరిగి వచ్చేవాడు కాదు. మోష్టి పాతిక రూపాయల కోసం అర్ధరాత్రి వరకు ఎదురు చూ తెన్నులు చూడటం నా మనసు అంగీకరించని విషయం. ఆ రోజు పొద్దుటి నుంచి అమ్మ మళ్ళీ నా మీద దాడి ప్రారంభించింది. ఎరా, పెళ్లి విషయం ఏం చేశావు అంటూ. చెప్తానులేవే, తగిన సమయం రాని. ఆ సమయం ఎప్పుడొస్తుందో ఆ బ్రహ్మదేవుడికే తెలియాలి. నీ రెటమతం నీది, నువ్వేం చేసుకుంటావో ఇక నీ ఇష్టమే. కానీ ముందు ఇవాళ రాత్రి బండికి విశాఖపట్నానికి నాకు రైలు టికెట్ పట్టరా. ఇప్పుడు అక్కడికెందుకే? ఓరి పిచ్చి సన్నాసి, బ్రహ్మచారిగా ఉన్నవాడికి ఈ విషయాలు ఏం జ్ఞాపకం ఉంటాయరా? నీ చెల్లెలు మళ్ళీ నీళ్ళు వేసుకుందని ఉత్తరం రాయలేదు మొన్న? రాసి కూడా అప్పుడే పదిహేను రోజులు దాటిపోలా, ఏడో మాసం కూడా వచ్చేసే ఉంటుంది. కాన్పు కాన్పుకు తగి దానికి గండమే కదరా. అసలే అబ్బనంగా ఉందది, ఏం కష్టపడుతుందో ఏమిటో. అమ్మ శకుంతలను గురించి మాట్లాడుతున్నది. శకుంతల నా ఒక్కగానొక్క చెల్లెలు. మా ఇద్దరికీ పెద్దగా వయసులో తేడా ఏం లేదు. ఇద్దరం ఒక్క కంచంలోనే తిన్నాం. సరదా పుట్టినప్పుడు చిన్నప్పుడు అది మగ దుస్తులు, నేను ఆడదుస్తులు వేసుకుని కూడా ఆడుకున్నాం. వీధి బళ్ళో పిలక మాస్టర్ని కలిసి ఏడిపించాం. అందుకుగాను కలిసి దెబ్బలు కూడా తిన్నాం. ఇప్పుడు ఆ శకుంతల అప్పుడే ముగ్గురు బిడ్డల తల్లి, నాలుగోసారి మాతృత్వాన్ని పొందబోతోంది. కాసేపు ఊరుకుని మళ్ళీ అమ్మ అంది, ఒరేయ్ పోనీ శకుంతల ఆడబిడ్డ కూతురుంది, చేసుకోరాదు. అమ్మ ఎవరిని గురించి ప్రస్తావన చేసిందో ఆ పిల్ల నా కళ్ళ ముందు తళుక్కున మెరిసింది. సుఖద. పేరులోనే ఎంతో సుఖం ఉంది. ఒక్కసారి చూశాను శకుంతల ఇంట్లో ఏదో ఫంక్షన్లో. ఆ అమ్మాయి గంభీరంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, తెల్లగా ఉంది. కాళిదాసు కావ్యకన్యలా ఉంది. ఆధునిక నాగరికత ప్రసవించిన పుష్పంలా ఉంది. మద్రాసులో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంది. ఓ ఆంగ్ల దినపత్రికలో సంపాదకురాలుగా పనిచేస్తోంది. నేను అమ్మ వైపు నవ్వుతూ చూశాను. మద్రాసు వెళ్ళొస్తాలేవే. అమ్మ కళ్ళింత చేసుకుని నా వైపు నమ్మలేనట్టుగా చూసింది. నిజం? నిజమేనమ్మా, నువ్వు విశాఖపట్నం నుంచి తిరిగి వచ్చే లోపలే నేను మద్రాసు వెళ్ళొస్తాను. ఈ విషయంలో ఒక నిర్ణయానికి వస్తాను, సరేనా? అమ్మ పట్టలేనంత సంతోషంతో నా దగ్గరికి తడబడుతున్న అడుగులతో వచ్చింది. ప్రేమగా నా చెంపలు సవరించింది. పిచ్చి కన్నా అంటూ నా నుదుట ముద్దు పెట్టుకుంది. ఏ వయసులో అమచ్చట జరిగితేనే అది అందంరా.
అమ్మ ఆ రాత్రికి వెళ్ళిపోయింది. నేను మర్నాడు సాయంకాలం మెయిల్లో మద్రాసు బయలుదేరబోతున్నాను. సూట్ కేసు సర్దుతూ ఉండగా అంకుల్ అంటూ ఆ అమ్మాయి అతి చొరవగా లోపలికొచ్చింది. పేదరికం ఆ అమ్మాయి ప్రతి అణువులోనూ కనిపిస్తోంది. మాసికలు పడ్డ దుస్తులు, తైల సంస్కారం, అతి తక్కువ సార్లు అనుభవించిన జుట్టు, వాడిపోయిన మొహం, పల్సనై పొడుగు సాగిన చేతులు, బలహీనంగా ఉన్న గొంతు. అయినా అమ్మాయిలో ఏదో చొరవ ఉంది, ఏదో చెయ్యాలన్న తపన ఉంది, కష్టాన్ని తెలుసుకున్న ఇంగితం ఉంది. ఎవరమ్మా నువ్వు? నేను తెలియదా అన్నట్టుగా అమ్మాయి నవ్వింది. గిరీశం గారు మా నాన్నగారండి. ఓహో అట్లాగా, బాగుందమ్మా. ఆ తర్వాత ఏమనాలో నాకు తెలియదు, ఏం చెప్పాలో ఆ అమ్మాయికి తెలిసినట్లేదు. తల వంచుకుని నేను బట్టలు సర్దుకోవడం మొదలెట్టాను. ఊరికి వెళ్తున్నారా అంకుల్? ఆ అమ్మాయి ఒక్కసారి నాలిక ఖర్చుకుంది. అయ్యయ్యో పొరపాటు చేశాను అంకుల్, ఊరికి వెళ్తున్న వాళ్ళని అట్టా అడగకూడదని మా అమ్మ చెప్పింది. పర్వాలేదులే అమ్మా, నాకు ఇటువంటి వాటిల్లో పెద్దగా నమ్మకం లేదు. ఆ మాత్రం ఊరడింపుతో ఆ పిల్ల సమాధాన పడటం నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆ అమ్మాయి అవి ఇవి పట్టుకుని పరీక్షగా చూస్తూ, అంకుల్ మా నాన్నగారు నన్ను మీ దగ్గరికి వెళ్ళరమ్మన్నారు అన్నది ఉన్నట్టుండి. ఏమన్నా చెప్పమన్నారా అమ్మా? కాదండి, ఓ ట్వంటీ రూపీస్ ఉంటే తీసుకురమ్మన్నారు. నాకు విపరీతమైన కోపం వచ్చింది. కానీ ఆ కోపాన్ని ఆ పసిపిల్ల ముందు ప్రదర్శిస్తే లాభం ఏమిటి? నాలో నేనే దిగమింగుకుంటూ తీసుకెళ్ళమ్మా అంటూ రెండు పది రూపాయల నోట్లు ఆ పిల్ల చేతిలో పెట్టాను. ఆ పిల్ల ఆనందంతో చాటంత మొహం చేసుకుని, వస్తా అంకుల్, నువ్వెంతో మంచివాడివి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. నాకు గిరీశాన్ని గురించి తలుచుకుంటేనే అసహ్యం అనిపిస్తోంది. దౌర్భాగ్యుడు తీసుకెళ్లిన డబ్బు ఇవ్వలేక మొహం చాటేశాడు. రెండోసారి అడిగితే మొహం ఆటం విడిచి ఎక్కడ లేదంటానో అని తన కూతుర్ని పంపించాడు. ఆ పిల్ల వయసు రాని అర్భకురాలు కాబట్టి సరిపోయింది. అదే వయసులో ఉన్న అమ్మాయి అయితే అది ఎంత అసహ్యంగా ఎంబ్రాసింగ్గా ఉండి ఉండేది. నేను మద్రాసు వెళ్ళి సుఖదను కలుసుకోవటంలో గిరీశం గురించి, అతని కూతురు గురించి మర్చిపోయాను. మద్రాసులో మెరీనా బీచ్లో ఇసుకలో గూళ్ళు కట్టుకుంటూ ఆ గూళ్లను సముద్ర తరంగాలు పడగొడుతుంటే జీవితము ఇంతే అని కాసేపు వేదాంతం వల్లించుకుంటూ సుఖద నేను ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశాం. నాకు దేవుడంటే నమ్మకం అన్నాను నేను సంభాషణని మొదలు పెడుతూ. నాకు మాత్రం మనిషి అంటేనే నమ్మకం అంది సుఖద దృఢంగా. సాయంకాలం ఎర్రని సూర్యకిరణాలు ఆమె తెల్లని మొహం మీద పరుస్తున్న వింత కాంతుల సోయగంలో ఆనంద తాదాత్మ్యంలో I like you so much Sukhada అన్నాను. ప్రపంచం పుట్టినప్పటి నుంచి ప్రతి ప్రేమికుడు తన ప్రియురాలతో అనే మాట అదేనన్న సంగతి ఆ క్షణంలో మర్చిపోయి I two అన్నది సుఖద తీయగా మీటనీట్టు, బట్ విత్ రిజర్వేషన్స్. కించిత్ విస్మయంతో ఏమిటవి అన్నాను. నా వ్యక్తిత్వాన్ని మీరు గౌరవించాలి. నన్ను మన్నించే మీ సంస్కారాన్ని నేను ఆరాధించగలను. కానీ ఎప్పుడు నా అభిప్రాయాలను, ఆదర్శాలను, ఆచరణను మీరు అపార్థం చేసుకుంటారో అప్పుడు మీ మీద నేను ఏర్పరచుకున్న గౌరవం కూడా సన్నగిల్లుతుంది. మన మధ్య ఉండవలసింది సమానత్వమే కానీ సాధికారంతో కూడుకున్న నియంతృత్వం కాదు.
ఒప్పుకున్నాను. మాట వరుసకు కాదు, మనస్ఫూర్తిగానే. అయితే నీ అభిప్రాయాలు ఏమిటో కూడా నేను ముందుగా తెలుసుకోవాలిగా. Very simple. మన పెళ్ళికి కట్నాలు కానుకలు ఉండవు. అట్టహాసంగా విందులు వినోదాలు ఉండవు. అర్థంగాని సంస్కృత మంత్రాల ఘోష ఉండదు. ఇంకా పెళ్లి జరిగిన తర్వాత ఉద్యోగం చేసినా మానినా అది నా ఇష్టం. నాకంటూ వేరే ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. దగ్గరకొచ్చి కాళ్ళు తడిపి మళ్ళీ వెనక్కిపోయిన నీళ్ల మీది నురుగును చూస్తూ అంది సుఖద. నాకు ఉమెన్స్ లిబ్ మీద నమ్మకం లేదు. అలా అని మగవాడేదో సుపీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అయితే నేను అది టాలరేట్ చేయలేను. సుఖద అలా మాట్లాడటం నాకెంతో సంతోషాన్ని కలిగిస్తోంది. లోపల ఒకటి పెట్టుకుని బయటకి మరొకటి మాట్లాడే మనుషులంటే నాకు పరమ అసహ్యం. సుఖద ప్రేమగా నా చేతి వ్రేళ్లను సుతారంగా తాకింది. నా ఒళ్ళెందుకో జల్లు అంది. మ్యారేజ్ అయిన తర్వాత మనదంటూ వేరే ఓ చిన్న ఇల్లు కట్టుకుందాం. ఆ ఇంట్లో మీరు నేనే. కొంతకాలం పాటు మరో మూడో వ్యక్తికి అక్కడ స్థానం లేదు. కానీ మా అమ్మ మనతోనే ఉంటుంది సుఖద. సుఖద అడ్డంగా తల ఊపింది. అమ్మలు అమ్మమ్మలు చుట్టపు చూపుగా వచ్చిపోవాల్సిందే తప్ప మనతోనే ఉండాలంటే అది కుదరదు. నా మనస్సు చివుక్కుమంది. ఈ వయసులో అమ్మ నా దగ్గర కాకపోతే మరెక్కడుంటుంది? అదే మాట అన్నాను. సుఖద నా కళ్ళల్లోకి నిశ్చలంగా చూసింది. మీకు ఆమె తల్లి కాబట్టి తల్లిగానే ఊహించుకుంటున్నారు. నాకు ఆమె అత్తగారు. మనతోనే ఉంటే అత్తగారి అత్తరికం, కోడలి కోడరికం ఇవి రెండూ తప్పవు. ఇవి తప్పాలి అంటే, కలతలు లేని కాపురం సాఫీగా సాగాలి అంటే అత్తలు కోడళ్ళు వేరువేరుగా ఉండాల్సిందే. సుఖద మాటల్లో లాజిక్ ఉంది. కానీ ఆ లాజిక్ నా గుండెను బాధిస్తోంది. ఇంతలో అటువైపుగా ఐస్ క్రీం కుర్రాడొచ్చాడు. సుఖద ఆలోచనని మరోవైపు మళ్లించడానికి ఐస్ క్రీం తీసుకుంటావా అని అడిగాను. నో thanks, ice cream తింటే లావవుతానని భయం అంటూ సన్నగా నవ్వింది. ఒకవైపు సూర్యుడు సముద్రంలో పడిపోతున్నాడు. మరో పక్క చంద్రుడు, సూర్యుడు, చంద్రుడు వీళ్ళిద్దరి కాంతుల కలనేతతో ఆకాశం సుఖద వదనంలాగా అపూర్వమైన సౌందర్యంతో తొణికిసలాడుతోంది. కానీ ఆ సౌందర్యంలో రవ్వంత ఎర్రని భయం. కానీ నాకు ఐస్ క్రీం అంటే ఎంతో ఇష్టం అన్నాను. మంచిదే, మీ ఇష్టాలు మీవిగా, నా ఇష్టాలు నావిగా ఉన్నప్పుడే జీవితంలో మనకు పెరుగుదల. ఎవరి ఇష్టం కోసం మరొకరు తమ ఇష్టాన్ని వదులుకోవాల్సి వచ్చినా అది బాధాకరమే. నేను మాట్లాడలేదు. కానీ నిజానికి అన్ని సంగతులు తెలిసి సొంత వ్యక్తిత్వాన్ని అంతగా పెంపొందించుకున్న మనిషితో నేనేం మాట్లాడలేకపోయాను. ఐస్ క్రీం తిని ఇద్దరం ఒకరి పక్కన మరొకరు నడుస్తూ ఒకరి మీద నుంచి మరొకరి మీదకి వీస్తున్న గాలిలోని ఆ స్పర్శాసుఖాన్ని ఆనందిస్తూ ఇంటికి చేరుకున్నాం. రాత్రికి మా శకుంతల ఆడబిడ్డ ఇంట్లో వరండాలో పడకుర్చీలో పడుకుని దూరంగా ఒరిగిన ఆకాశంలో నక్షత్రాలను లెక్కబెడుతున్నప్పుడు సుఖద వాళ్ళమ్మ మెల్లమెల్లగా మాట్లాడుకున్న మాటలు స్పష్టంగా వినిపించాయి. ఏమిటే ఆ అబ్బాయితో కూడా నీ వెర్రిమర్రి షరతులన్నీ చెప్పేశావా? ఆహా, నిక్షేపంగా చెప్పాను.
బాగానే ఉంది సౌలభ్యం. అయితే ఇక నీకు పెళ్ళైనట్టే ఈ జన్మలో. అమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా విను. పెళ్ళి అనేది ఆడదానికి ఎంత ముఖ్యమో మగవాడికి కూడా అంతే ముఖ్యం. ఇక నా విషయం అంటావా, పెళ్ళి కాకపోతే బాధపడవలసింది నేను కానీ నువ్వు కాకూడదు. అయిందా సంతోషిస్తాను, కాలేదు అంతటితో ఆ సంగతి మర్చిపోతాను. సెంటిమెంట్స్కి నేను అంత ప్రాముఖ్యతనివ్వను. కానీ ఆ అబ్బాయితో బీచ్లోనూ బజార్లోనూ షికార్లు తిరిగి షికార్లు తిరిగినా మగవాళ్లతో కార్లలో తిరిగినా నీ కూతురికి ఏం ప్రమాదం లేదు. నువ్వు వెళ్ళి హాయిగా పడుకో, అనవసరంగా బ్లడ్ ప్రెషర్ పెంచుకోకు. ఆ తర్వాత మాటలు వినపడలేదు. మర్నాడు సెంట్రల్ స్టేషన్లో ఫేర్వెల్ తీసుకున్నప్పుడు కూడా సుఖద నేను మళ్ళీ వివాహ ప్రస్తావన చేసుకోలేదు. తను ముభావంగానే ఊరుకుంది, నేను బెట్టుగానే ఉన్నాను. రైలు కోత వేసింది. May God be with you అన్నాను. నాకు నమస్కారం చేస్తూ విష్ you happy అన్నది సుఖద గంభీరంగా. ఇంటికి తిరిగొచ్చానన్న మాటే గాని సుఖద రూపమే అనుక్షణం నాకు జ్ఞాపకం వస్తోంది. ఆమె లేని ఒంటరితనం, ఆమె తలపులోని తీయదనం, ఆఫీసులో కాగితాల్లో సుఖద, స్కూటర్ మీద పినియన్పై కూర్చుని నా నడుముని గట్టిగా పట్టుకుని ఉన్నట్టు సుఖద, ఉదయకాంతుల్లో నా దుప్పటి ముసుగు తీసి తీయగా గుడ్ మార్నింగ్ అంటూ పలకరిస్తున్నట్టున్న Sukhada. Good morning uncle Sukhada అంటూ గబాలన లేచి కూర్చున్నాను. గిరీశం కూతురు, అదే రూపం, అదే బీదతనం, అదే చలాకీతనం, ఆ గొంతులో అదే అభ్యర్థనం. నాలో కొంచెం విసుగు, ఆ పిల్ల సుఖద కానందుకు కొంత నిరాశ, కంఠంలో కర్కశత్వం. ఏమిటిలా వచ్చావు ప్రొద్దున్నే? ఆ అమ్మాయి సమాధానం చెప్పలేదు. నేను బాత్రూంలోకి వెళ్తే బయట వెయిట్ చేసింది. డ్రెస్ చేసుకుంటుంటే దూరంగా గది బయట మౌనంగా నిలబడింది. బ్రేక్ఫాస్ట్ దగ్ టేబుల్ దగ్గరికి నడుస్తూ, ఒరే ముత్యాలు, ఆ అమ్మాయి కూడా టిఫిన్ బట్టరా అని పెద్దగా అన్నాను. ముత్యాలు మా వంటవాడు. వద్దండి, మా అమ్మ వెంటనే వచ్చేయమన్నదండి అన్నది ఆ అమ్మాయి దీనంగా. మీ అమ్మ? అవునండి, మా అమ్మేనండి. మా నాన్నారు ఈ మధ్య అసలు ఇంటికే రావటం లేదు కదండి, అందుకనండి. మరేనండి, మా అమ్మేమోనండి మిమ్మల్ని అడిగి. అర్థమైంది. గిరీశాన్ని బేదరికం పాము అయి కరిచింది. ఆశలు మరీ చిక్కలై ఉంటాయి. ఇంటికి ఉత్తి చేతులతో రాలేక, కట్టుకున్న దానికి మొహం చూపించలేక, కన్నబిడ్డల కడుపు నింపలేక కలలు కల్లలై గిరీశం ఎక్కడికో పారిపోయి ఉంటాడు. ఎదురు చూసి ఎదురు చూసి ఇహ గిరీశం రెండో భార్య తన సవతి కూతుర్ని తన దగ్గరికి పంపించింది. ఆకలి అవసరం ఎంత పనైనా చేయిస్తుంది. ఏ రకం మొహమాటాన్నైనా పోగొడుతుంది. ఎంత కావాలి? ఇంట్లో బియ్యం లేవండి, సరుకులు అవి అసలే లేవండి. ఒక యాభై ఇస్తే మా నాన్నగారు వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తామండి.
గిరీశం వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తారన్నమాట. ఒట్టి మాట అని తెలిసి కూడా ఇవ్వకుండా ఉండలేకపోయాను. లోపల గుండె లోతుల్లో దాగిన సానుభూతి తీగ కదిలినట్టయింది. ఓ యాభై రూపాయలు ఇచ్చి ఆ అమ్మాయిని పంపేశాను. మా అమ్మగారు ఇంకా విశాఖపట్నం నుంచి రాలేదు. ఇప్పుడప్పుడే రాదని ఉత్తరం వచ్చింది. వచ్చిన ఉత్తరంలో సుఖద విషయం ఏం ఆలోచించావన్న ప్రశ్న కూడా ఉంది. పిచ్చి అమ్మ, అమ్మ ఆమెకు తెలియదు సుఖద పెట్టిన షరతు. సుఖద దగ్గర నుంచి సంక్రాంతి గ్రీటింగ్ కార్డు అందింది. ఆ గ్రీటింగ్ వెనకాల దాగిన గుండె చప్పుడు నాకు వినిపిస్తున్నట్టే ఉంది. గ్రీటింగ్ కార్డు మీద పొందికగా కుదిరిన సుఖద సంతకం. ఆ సంతకం ఎందుకంత ముద్దుగా ఉంది? పొందికైన బంగారు గాజుల నునులేత వ్రేళ్లలో చేసినందువల్ల అని చూడగానే నాకు తెలిసింది. టెన్నిస్ ఆడుకుని హుషారుగా ఈల వేసుకుంటూ స్కూటర్ స్టాండ్ చేసి గేటు తీసుకుని వరండాలోకి వచ్చేసరికి ఆమె భుజం నిండుగా పమిట లాక్కుంటూ లేచి నుంచుంది. అక్కడ ఆ సమయంలో ఆమెను చూడగానే ఆశ్చర్యపోయాను. ఆమె గిరీశం భార్య, వడలిపోయిన తోటకూరలా తోటకూర కాడలాంటి రెండో పెళ్ళాం. మీరా? ఆమెను ఇంట్లోకి రమ్మంటానికి నాకు బెరుగ్గా ఉంది. ఆ సమయంలో ఎవరన్నా ఆమెను అక్కడ చూస్తే బావుండదు. మీ డబ్బు ఇవ్వలేకపోయాను, చాలా రోజులైంది. ఆ మాట చెప్పడానికి తానిప్పుడు ఇక్కడికి ఎందుకు రావటం? పర్వాలేదులేండి అన్నాను. మీ అమ్మగారు ఇంకా ఊరు నుంచి వచ్చినట్టు లేదు. లేదు, తను నిలబడే ఉంది, నేను నిలబడే ఉన్నాను. ఆమె చిరుచీకట్లో ఉంది, నేను సంధ్య వెలుగులో ఉన్నాను. ఆమె నవ్వలేక నవ్వింది. మీరేమన్నా ఓ చిన్న సాయం చేస్తారేమోనని. చెప్పండి, మళ్ళీ కొంత డబ్బు కావాలా? కావాలి, కానీ ఊరికే కాదు. నాకు అర్థం కాలేదు. ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూశాను. ఇంతవరకు ఇల్లు విడిచి బయటికి అడుగు పెట్టలేదు. ఏ పని చేయాలనుకున్నా ఏ పని చేసి ఎలా డబ్బు సంపాదించడమో స్పష్టంగా తెలియటం లేదు. మీ ఇంట్లో ఏదన్నా చిన్న పని చేయనివ్వండి, వంట చేస్తాను, ఇల్లు సర్ది పెడతాను, మీ ఇష్టం, ఏ పనిచ్చినా చేస్తాను, మీకు తోచినంత ఇవ్వండి. అందులో కొంత మీరు మీకు బాకీ కింద జమ కట్టుకోండి, మిగిలిందే ఇవ్వండి. దాంతోనే ఆ చిన్నదాన్ని పోషిస్తాను. ఆయన ఎక్కడికి పోయినాడో తెలియదు, ఎప్పుడొస్తారో తెలియదు. కానీ పోతూ పోతూ ఆ పిల్లదాని బరువు బాధ్యతలు మాత్రం నా నెత్తిన మీద పడేసిపోయారు. ఆమె గొంతు నూతిలోని గొంతుకలా ఉంది. అంతటి దీనావస్థలోనూ ఆమె కన్ కళ్ళ కన్నీరు కార్చకుండా ఉండేందుకు ఆమె పడుతున్న యాతన తెలుస్తోంది. ఆమెను చూస్తే జాలి వేస్తోంది. కానీ నా ఒంటరితనంలోకి, నా ఒంటరి ఇంటిలోకి ఆమెను రానిచ్చే ఉద్దేశం నాకు లేదు. చూడండి, డబ్బేమైనా కావాలంటే ఇస్తాను, తీసుకోండి. గిరీశం వచ్చిన తర్వాత అతని దగ్గర నేను తీసుకుంటాను. కానీ పని పాటలంటే. ఆమె తన ఉద్విగ్నతను సంభాళించుకున్నట్టుగా కాసేపు ఊరుకుంది. ఆ తర్వాత మెల్లిగా, వద్దులేండి, ఇప్పటికే మీకు చాలా బాకీ పడ్డాం అంటూ భారంగా అడుగులు వేస్తూ గుమ్మం దాటి వెళ్ళిపోయింది.
ఆమె అటు వెళ్ళిపోతున్నప్పుడు సత్యవంతుడు అటుగా వచ్చాడు. వెళ్ళిపోతున్న గిరీశం పెళ్ళాన్ని వెనక దిగడిన పోయి నన్ను నన్ను కాసేపు మార్చి మార్చి చూసి అన్నట్టుగా పెదవి విరిచి ముందుకు సాగాడు. ఒక నెల రోజులు గడిచిపోయాయి. శకుంతల నీళ్లు ఆడినట్టు, ఆడపిల్ల పుట్టినట్టు, త్వరలోనే అమ్మ తిరిగి వచ్చేస్తున్నట్టు తెలిసింది. నేను ఒక్కసారి ఇక్కడికి రాకూడదు అంటూ రాసిన ఉత్తరానికి తప్పకుండా వస్తాను త్వరలోనే అంటూ సుఖద కూడా జాబు రాసింది. అమ్మ రాగానే అమ్మను సుఖదను ఎదురెదురుగా నిలిపి తేల్చేసుకోవాలి. నాకు అమ్మ కావాలి, సుఖద కావాలి. ఆలోచించుకుంటూ రికార్డ్ ప్లేయర్ మీద అనార్కలి పాటలు వింటున్న నాకు తలుపు దగ్గర ఎవరివో పాదాలు కదిలిన అలికిడి డిస్టర్బ్ చేసినట్టు అయింది. రాత్రి వేళ కిటికీలోంచి యవ్వన చంద్రుడి పలకరింపు, దొడ్లో ఓ మూలగా ఉన్న పువ్వు వెలగబెట్టరాని వాసన. ఎవరది? గిరీశం పెళ్ళాం లోపలికొచ్చింది. జుట్టు జారుముడిగా దువ్వుకుంది. తల్లో ఇన్ని రంగు పూలు తురుముకుంది. తెల్లచీర కట్టుకుంది. లోపల బాడీ లేని పల్చని జాకెట్టు వేసుకుంది. సిగ్గుపడుతున్నట్టుగా ద్వారం యువతలకు అడుగు వేసి ఒంటరిగానే ఉన్నట్టున్నారు అన్నది అర్థవంతంగా తలుపు దగ్గరికి వేయటానికి ప్రయత్నిస్తూ. నేను చివాలున మంచం మీద నుంచి లేచి కూర్చుని ప్లీజ్ ప్లీజ్ ఆ తలుపులు వేయకండి అన్నాను కంగారుగా. ఆమె తలుపు దగ్గరే నిలబడిపోయింది. నా వైపు నన్ను చూసి జాలి పడుతున్నట్టుగా, తనను చూసి తాను శపించుకుంటున్నట్టుగా చూసింది. వద్దా అంది. వద్దు వద్దు, తలుపు వేయొద్దు. మీకు డబ్బు కావాలంటే ఇస్తాను, తీసుకుని వెళ్ళిపోండి, తొందరగా వెళ్ళిపోండి. ఆమె తన పమిట చెంగు కిందకు జార విడిచింది. డబ్బు కావాలి నాకు, కానీ ఇంతకన్నా మీకు నేనేమీ తిరిగి ఇయ్యలేను, అందుకనే. ఇయ్యక్కర్లేదు, ఇది వరకు తీసుకున్నది కూడా ఇయ్యక్కర్లేదు, ఇప్పుడు తీసుకోబోయేది కూడా ఇయ్యక్కర్లేదు. నీకెంత కావాలో చెప్పు. నా మాటలు పూర్తి కాకుండానే ఆమె అన్నది, నేను అడుక్కునేదాన్ని కాదండి, ఊరికే ఇస్తే మీ డబ్బు నాకు అక్కర్లేదు, నా దగ్గరున్నది మీరు తీసుకోండి, మీ నేను అడిగింది ఇవ్వండి. సారీ, నేను ఇయ్యలేను. ఆమె నా వైపు యుగయుగాలుగా దగాపడ్డ స్త్రీలోని కాఠిన్యాన్ని కళ్ళల్లోకి తెచ్చుకుని శపిస్తున్నట్టుగా చూసింది. గోడ మీద వేలాడుతున్న దేవుడి క్యాలెండర్ దగ్గరికి పిచ్చి పట్టిన దానిలా పరిగెత్తి ఆ క్యాలెండర్ని గోడ నుంచి లాగి చింపి ముక్కలు ముక్కలు చేస్తూ, ప్రాణాన్ని రక్షించేది పాడు పని కాదు దేవుడు అంటూ బయటికి పరిగెత్తుకుపోయింది. ఆమె వెనగ్గా నేల మీద కన్నీటి బొట్లు. ఏమండి ఏమండి అంటూ నేను బయటికి రాబోయాను. గుమ్మం దగ్గర సూట్ కేసుతో సుఖద. ఆమెను చూసి నేను సిగ్గుపడి వెనక్కి తగ్గాను. అసలు ఏం జరిగిందంటే, అంతా విన్నాను, ఏమీ జరగలేదు అన్నది సుఖద నవ్వుతూ. నేనంటే నీకు జాలి, షీర్ పిటి, మగవాళ్లలో కూడా ఇంత అమాయకులుంటారా అని.
You naughty. Sukhada జడను చేతిలోకి తీసుకోబోయాను. Be careful, ఆ జడతోనే ఆడవాళ్లు మగవాళ్లను శాసించేది. మా అమ్మ వచ్చిన తర్వాత సుఖద వచ్చి వెళ్ళిన సంగతి, ఆమె పెట్టిన షరతులు చెప్పాను. అమ్మ కాసేపు సీరియస్గా ఆలోచించింది. సుఖద వ్యక్తిత్వం గల పిల్లలాగా ఉందిరా, నీలాంటి వాడు అటువంటి అమ్మాయిని చేసుకోవటమే మంచిది. అమ్మ వైపు తడి కన్నులతో చూశాను. సుఖద వ్యక్తిత్వం కన్నా అమ్మ వ్యక్తిత్వమే ఉన్నతంగా కనిపిస్తోంది. మనసు లోపల వీళ్ళిద్దరికన్నా గిరీశం పెళ్ళాం రూపం మరింత పెద్దదిగా కనిపిస్తోంది. నన్ను కలుసుకున్న ఆ రాత్రి తర్వాత పాక ఖాళీ చేసి పిల్లని తీసుకుని ఆమెటో వెళ్ళిపోయింది. గిరీశం మళ్ళీ నా కంట పడలేదు. వాళ్ళెటుపోతే ఏ సమాజంలో రూపం లేని వాళ్ళు. అదండి కథ. ఎంత హాయిగా ఉందండి నిజంగా. నాకు పొద్దున్నే చాలా చాలా సంతోషంగా అనిపించింది కథలో సిస్టమ్స్, ఆ సిస్టమ్స్ గురించి ఎంత చక్కగా మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరూ. అలాగే ఆమె కూడా అతను కామ్గా వెళ్ళిపోయేవాడు పైసలు తీసుకొని, కానీ ఈమె మాత్రం ఉత్తగా తీసుకోకూడదు అనే ఒకే ఒక అంశంలో చివరికి ఆమె ఒళ్ళుని దానం చేయటానికి కూడా ట్రై చేసింది. నిజంగా ఆ మాతృమూర్తికి దండాలు. ఎందుకంటే ఆ బిడ్డను కాపాడుకోవడానికి ఆమె చేస్తున్నటువంటి ప్రక్రియ అది చాలా గొప్ప ప్రక్రియ. అందుకని ఆయన ఏమన్నాడు లాస్ట్లో, తల్లి కంటే కూడా, కాబోయే భార్య కంటే కూడా ఆమె మరీ పైన అంతెత్తులో కనపడింది అతనికి. అదండి. Thank you very much. ధన్యవాదాలు.